సుందరకాండ ఇరవై ఐదవ సర్గ. నిన్నటి సర్గలో రావణాసురుడు సీతాదేవిని ఎలా అయినా లొంగదీయమని రాక్షస స్త్రీలకు చెప్పిన తర్వాత ఆ రాక్షస స్త్రీలందరూ కూడా ఈ సీతాదేవి చుట్టూతా చేరిపోయి రకరకాలుగా ఆవిడ్ని బెదిరించారనమాట. బెదిరించేసి ఆఖరికి చంపేస్తాము, నిన్ను తినేస్తాము అని చెప్పేసి అన్నారు. ఇవన్నీ చూసినటువంటి సీతాదేవి ఎంతో హృదయ విదారకంగా బాధపడుతూ ఉంటుంది. అయితే ఆ రాక్షస స్త్రీల మాటలన్నీ విని విని బాధతోటి చాలా గుండె పగిలేలా ఏడుస్తూ రాక్షస స్త్రీల వైపు చూస్తూ ఇలా అంటుంది. మానవ స్త్రీ రాక్షసుడికి భార్య అవ్వటము కుదరదు. మీరందరూ నన్ను చంపి తినేసినా సరే నేను మాత్రం మీకు లొంగను. ఆ రావణాసురుడి యొక్క మాటలు, వీళ్ళందరూ బెదిరించిన బెదిరింపులు, వీళ్ళ అనునయంగా మాట్లాడ్డాలు, నచ్చచెప్పడానికి ప్రయత్నించటాలు, అసలు వాళ్ళు మాట్లాడే ప్రతి మాట సీతాదేవి చెవులకి చాలా కర్ణ కఠోరంగా వినిపించాయన్నమాట. అవన్నీ విని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక తనలో తనే విపరీతంగా రోధిస్తోంది సీతాదేవి. ఆమె మనసంత వికలమైపోయి విపరీతంగా ఏడుస్తూ హే రామ, హే లక్ష్మణ, హే కౌసల్య, హే సుమిత్ర అనుకుంటూ అందరినీ తలుచుకుంటోంది. తన వారందరినీ కూడా తలుచుకుని పొగిలి పొగిలి ఏడుస్తోంది. పోయిన జన్మలో నేను ఏదో పాపం చేసుంటాను, అందుకని చెప్పి ఇలా నేను నరకం అనుభవిస్తున్నాను. భర్త వియోగంతో సముద్రంలో తెగిపోయిన ఓడలాగా నేను కృంగిపోయి ఏడ్చేసి కృషించిపోతున్నాను. నా కష్టానికి నా దుఃఖానికి అంతు లేనట్టుగా ఉంది అని చెప్పేసి ఇంకా ఏడుస్తూనే ఉంది సీతాదేవి, ఏడుస్తూనే ఉంది. అయ్యో బాబోయ్, నా భర్తకు దూరంగా ఉండి నేను ఇంకా ఎందుకు మరణించట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా సరే వాళ్ళకి సమయం వచ్చేదాకా వాళ్ళకి చావు రాదు. ఇంత కష్టాలలో నేను బ్రతుకుండడమే దండగా. ఎందుకో నేను కోరుకున్న ఈ మానవ జన్మ ఎంత ఘోరమైనది, కోరుకోగానే మరణించేటువంటి అవకాశం లేదు. ఇలా అయితే ప్రతి వాళ్ళు ప్రతిరోజు ఒకసారి చచ్చిపోవాలండి. సీతాదేవి అప్పుడు అలా అనుకుంటోంది, కానీ యాక్చువల్గా చూస్తే కోరుకున్నట్టుగా మనకి గనక మరణం సంభవించేదైతే ప్రతి వాళ్ళు ప్రతిరోజు ఒకసారి మరణిస్తారండి నాకు తెలిసి. కోపం వచ్చినా బాధ వచ్చినా వెంటనే అబ్బా చచ్చిపోతే బాగుండు అని అనుకుని అంటారనమాట. అందుకే ప్రతిదానికి ఒక రూలు, ఒక నియమము, ఒక ఆయుష్, ఒక కర్మఫలము అన్నీ ఉన్నాయండి. అయ్య బాబోయ్, ఈ రాక్షస స్త్రీల యొక్క మాటలు అవి నేను వినలేకపోతున్నాను. ఈ స్త్రీ ఈ రాక్షసుల మధ్యలో నేను బ్రతకలేకపోతున్నాను. అటు బ్రతకలేను, అటు జీవించలేను, అటు చావలేను. నా పరిస్థితి ఎంత దయనీయంగా తయారైందో అని చెప్పేసి అనుకుంటోంది సీతాదేవి. ఆ పద్మతలాయతాక్షుడైనటువంటి శ్రీరాముడి దర్శనము ఎంతో పుణ్యం ఉన్న వాళ్ళకే లభిస్తుంది. అంతేగాని నేను పుణ్యహీనురాల్ని, అందుకే నాకు ఆయన దర్శనం లభించట్లేదు అని అనుకుంటోంది.
నేను చాలా తక్కువ పుణ్యం చేసుకున్నాను, అందుకే ఇలా ఘోరమైన పరిస్థితిని అనుభవిస్తున్నాను అయ్యో అని చెప్పేసి ఆవిడలో ఆవిడ చాలా విచారపడిపోతూ బాధపడిపోతూ ఉంది. నిజంగా ఆలోచిస్తేనండి, కొద్దిగా చీకటైతేనే మనము ఒక్కళ్ళము రావాలంటే ఎంత ధైర్యం కూడగట్టుకుని ప్రాణాలకి తెగించి మనము రావాల్సి వస్తుంది. అలాంటిది ఒక రాజకుమారి, ఎవరు అసలు వేరే అన్యుల వైపు కన్నెత్తి చూడని రాజకుమారి ఏకంగా వెళ్ళిపోయి రాక్షసి నిలయంలో ఆవిడ ఉండడం అనేది, అది కూడా పరాధీనంలో ఉండడం అనేది, అస్తమాను లొంగిపోమని బెదిరింపులు, తిట్లు, శాపనార్థాలు అవన్నీ ఆ సీతాదేవి ఎలా భరించిందో ఆవిడ అసలు తలుచుకుంటేనే బాధేస్తుంది. అంతటి మహాతల్లి డిప్రెషన్కి గురవ్వక ఏం చేస్తుంది చెప్పండి. తనకి ఏ దారి తోచని పరిస్థితిలో మరణిస్తే బాగుండు అనుకుని, బాబాయ్ మరణం కూడా మనం కోరుకున్నప్పుడు రాదు, ఇంత హీనమైన మానవ జన్మ నాది అని చెప్పి తన జన్మనే తను తిట్టుకునే పరిస్థితికి వస్తుంది సీతాదేవి. ఇంకా ఇంకా ఏమనుకుంటుందో వచ్చేసరికిలో చూద్దాం. అంతవరకు సెలవు.